ముడిగా మూడిగా ఉన్నారంటే ఇప్పుడు ఈడ వాకింగ్ వచ్చినా కానీ ఈడ మూడిగా ఉన్నారు ఏమండి ఒక రూపాయి లెక్క మనం కట్టాల్సిన వాళ్ళకేమో కట్టాలా మనకి వేయాల్సిన వాళ్ళు ఇవ్వడంలే వాస్తు దోషం ఉందా లేకపోతే ఏది ఏ వర్షం కావాలి మెంటల్ మంచి మైండ్ పనిచేయడంలే ఎవడకన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు మీకు అంత డౌట్ గా ఉంటే మన లఫంగి బాగుండలేండి వెళ్ళి అడిగి రాపండి హోబా నాకు ఆ లఫంగి బాబా మీద ఆలోచన రాలే పోతే సమస్యకి ఏదో ఒక పరిష్కార మార్గం చెప్తాడు బద్దర్ని పోయొచ్చా ఈ లఫంగి బాబాకు ఫోన్ చేసినా ఎన్నో ఈడ కొండలో ఉండడు ఏడున్నాడు కనపల్ల అమ్మా ఆడ బండి మీద కూర్చోన్నాడు అబ్బా స్వామి బాబా బాబా దశొచ్చరామి బాబా చెప్పు స్వామి క్షమించండి చెప్పుకోరా ఏమి లేదు స్వామి ఎంత సంపాదించినా డబ్బు నిలబడ్డం సమస్యలు ఎక్కువైతున్నాయి ఏం చేయాలి దిక్కు తోచక సమస్యకు పరిష్కారం చేస్తారేమని మీ దగ్గరికి వచ్చినా స్వామి అత్త మీ ఇంటి ఫోటో నీ జాతకము నీ భార్య జాతకము తీసుకొచ్చావా ఆహ్ చిన్నథ స్వామి స్వామి మీ నాన్న పేరు పెంటయ్య వయసు అరవై సంవత్సరాలు స్వామి మీ అమ్మ పేరు సుబ్బమ్మ వయసు యాభై సంవత్సరాలు ఆహా మీకు ముగ్గురు పిల్లలు స్వామి నా భార్య కూడా పెద్ద ఖర్చు పెట్టేది కాదు స్వామి నాకు పెరుగులేరా ఈ ప్రపంచంలోనే నీ భార్య అంత తీసా ఎవ్వరు లేరని అది కరెక్టే స్వామి మరి నా దోషం పోవాలంటే ఎట్లా స్వామి ఏమీ లేదురా వంద నిమ్మకాయలు తీసుకొచ్చుకో ఆ పసుపు నుంచి ఆ మాల కట్టి ఇంటి తోరణానికి మాల వేసి పూజ చేయాలి అలా చేస్తే నీకు పట్టిన దరిద్రం వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు బాగుపరుచుటా బహు దుర్లభము ఆటా పంచలేపై నీకు చాలా బాగుంటుంది ఓకే స్వామి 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 చేస్తా మంచిది నాయన దరిద్రం అంత స్వామి